అందరికీ నమస్కారం. నేను మీ రామస్వామి వేముల. హైదరాబాద్లోని మాదాపూర్లో కూల్చివేతకు గురైన ఎన్ కన్వెన్షన్ సెంటర్ ఎన్ కన్వెన్షన్ కూల్చివేత సినీ నటుడు నాగార్జునకు చెందిన నిర్మాణం నేలమట్టం. తెల్లవారుజామున అనూహ్యంగా రంగంలోకి హైడ్రా. ఉదయం నుంచి కూల్చివేతలు ఐదు గంటల్లో పూర్తి. హైకోర్టులో నాగార్జున పిటిషన్ మధ్యంతర స్టే జారీ. అప్పటికే సింహభాగం పూర్తయిన కూల్చివేత. పద్నాలుగేళ్ల క్రితం నిర్మాణం తమ్మిడికుంట చెరువు ఎఫ్టీఎల్ బఫ్ జోన్ పరిధిలో మూడు పాయింట్ ముప్పై ఎకరాలు నిర్మాణానికి జిహెచ్ఎంసీ అనుమతులు లేవు. గతంలో కోర్టు స్టే ఆర్డర్లు లేవు. హైడ్రా. రేవంత్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు రెండు వేల పదహారులో, అంటే అప్పటికు B R S party T R S party government ఉంది, అప్పటికి రెండు వేల పదహారులో అసెంబ్లీలో ఇలా అక్రమ కట్టడాలని కూల్చివేయాలని చెప్పనేసి రేవంత్ రెడ్డి గారు అప్పుడు టీడీపీలో ఉన్నప్పుడు చెప్పింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పదవిలో ఉన్నాడు. ఆ రోజు అన్నట్టే కాదు, ఈరోజు నిజంగానే తను పదవిలోకి రాగానే కూల్చేసింది. ఇలా హైదరాబాద్లో చాలా కట్టడాలు, అక్రమ కట్టడాలు ఉన్నాయి, చాలా భూ కబ్జాలు ఉన్నాయి. కానీ వాటి మీద రేవంత్ రెడ్డి గారు ఫోకస్ పెట్టడం నిజంగా చాలా మంచి విషయం. అలాగే ఈనాడు పేపర్లో కూడా ఈనాడు పేపర్లో కూడా ఇది జరిగింది. నాగార్జున గారు అంగుళం కూడా ఆక్రమించలేదు అని నాగార్జున గారు అంటున్నారు. ఎవరైనా సరే దొంగతనం చేస్తే అతనే దొంగని మనం పట్టుకున్నా కూడా నేను దొంగతనం చేయలేదంటారు. అవన్నీ ప్రూఫ్లను బయట తీస్తే ఎవరు దొంగ ఎవరు దొంగ అనేది తెలిసిపోద్ది. కాబట్టి అక్రమ కట్టడాలు చాలామంది భూ కబ్జాలు చేసి కూడా ఎన్నో ఎన్నో పోరంబోకు భూములు కబ్జా చేసినా కూడా వాటిని నేను పట్టా చేయించుకున్నా, నేను కొన్నా అని చెప్పనేసి అబద్ధాలు చెప్పి ఎన్నో భూములు కబ్జా చేయటం, ఏ వాళ్ళ పేరు మీద ఈయన తీసుకొని ఈయన కానించి ఫలానా వ్యక్తి కానించి నేను కొన్నా అని చెప్పనేసి రిజిస్ట్రేషన్లో రాయించుకోవడం, ఇది చాలా అన్యాయం. ఒక భూతల్లిని ఒక భూతల్లిని దోచుకోవడం అనేది అది చాలా మంచి విషయం కాదు, చాలా తప్పు, అది చాలా తప్పు విషయం అది. ఈయన నమస్తే తెలంగాణ పేపర్, కొత్తగా టీపులు కొనడం అవసరమా? ఈ సర్కారుకు వీటిని కూల్చే దమ్ముందా? కేటీఆర్ గారు, కేసీఆర్ గారు, నమస్తే తెలంగాణ పేపర్ గారు నాగార్జున గారు ఇల్లు కూలగొట్టగానే, అతను ఆంధ్ర వ్యక్తి, తెలంగాణ వ్యక్తి కూడా కాదు నాగార్జున గారు, తన ఇల్లు కూలగొట్టగానే మీకెందుకు రోషం పడుచుకొచ్చింది? ఎవరి ఇల్లు అయినా కూలగొట్టే దమ్ము ప్రజలకు ఉంది, ప్రభుత్వానికి ఉంది. దయచేసి నేను పార్టీని పొగుడతలేను, నేను దయచేసి ఏ పార్టీని పొగుడతలేను. ఇక్కడ వాళ్ళ అరికట్టడాలు, అడ్డగోలు కట్టడాలు వాటి గురించి కూల్చివేసిన వేసిన వాటి గురించి మంచిని ఎప్పుడైనా మనం సపోర్ట్ చేయాలి.
అది వాస్తవం. వాళ్ళ వాళ్ళ ఇల్లులే కాదు, త్వరలో మీ ప్రభుత్వం, మీ ప్రతిపక్షాన్ని కూడా కూలగొట్టే దమ్ము ఉంది. అలాగే మీరు కట్టుకున్న అక్రమ కట్టడాలను కూడా, మీరు దోచుకున్న వస్తు మీరు దోచుకున్న సొమ్మును కూడా బయటపెట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారు, కేటీఆర్ గారు, కేసీఆర్ గారు, ఇది వాస్తవం. మీరు ప్రజలకి సపోర్ట్ చేయండి. కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, మీరు ప్రజలకు సపోర్ట్ చేయండి. అంతేగాని మీరు ఇలా పెద్దలకి సపోర్ట్ చేయకండి. అది ఈరోజు.